కమల, రాము అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి ఒక కూతురు కూడా ఉండేది. తన పేరు జానకి. జానకి ఎంతో అమాయకురాలు, తెలియని పిల్ల.
జానకి, జానకి, భోజనం చేసి ఆడుకోవడానికి వెళ్ళమ్మా. అలాగే అమ్మా, అలాగే ఆడుకోవడానికి వెళ్తాను. ఏమి కూర చేసావమ్మా? తినేసి ఆడుకోవడానికి వెళ్తాను
అని అంటుంది జానకి. ఇద్దరు ఇంటి లోపలికి వచ్చి జానకి భోజనం చేసి వెళ్ళమ్మా ఆడుకోవడానికి అని చెప్పేసి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే అమ్మా అని జానకి భోజనం చేస్తుంది. భోజనం చేసి ఆడుకోవడానికని తన స్నేహితుల దగ్గరికి బయటికి వస్తుంది జానకి. వస్తూ వస్తూ ఉండగా దారిలో చెట్టు కింద చెట్టు మీద ఒక దెయ్యం కూర్చొని కనిపిస్తుంది. ఆ దెయ్యాన్ని చూసి జానకి
అమ్మో దెయ్యం, బాబో దెయ్యం, దెయ్యం దెయ్యం
అని అరుస్తుంది, కేకలు వేస్తుంది. ఆ దెయ్యాన్ని చూసి జానకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కానీ ఆ దెయ్యం ఎవరో కాదు, తన నానమ్మ. వాళ్ళ నానమ్మ దెయ్యంగా మారి జానకి మీద ప్రేమతో జానకిని చూడడానికి అక్కడికి వస్తుంది.
జానకి, జానకి, నేనమ్మా నానమ్మను, నేను చూడాలని వచ్చానమ్మా, భయపడకమ్మా జానకి అని
పిలుస్తుంది.
నానమ్మ నువ్వా, నానమ్మ నువ్వా
అని అంటుంది జానకి. అయ్యో నానమ్మ, ఏంటి నువ్వు ఇలా అయిపోయావు అని కళ్ళు తిరిగి పడిపోతుంది జానకి.
తల్లి జానకి, తల్లి జానకి, లేమ్మా లే, నేను నీకోసం వచ్చాను అని ప్రేమగా మాట్లాడు.
జానకి చిన్నప్పుడే శకుంతల చనిపోతుంది. మనవరాల మీద ప్రేమ ఆప్యాయత చూపించలేక తను మీద ప్రేమతో అలా దెయ్యంగా మారుతుంది. కానీ మనవరాలి దగ్గరికి రావడానికి భయపడి దూరంగా ఉంటుంది. ఎలాగైనా సరే ఇవాళ కనపడాలని కనపడుతుంది.
తల్లి జానకి, బాగున్నావా తల్లి? నిన్ను ఆడించాలని, నిన్ను నీతో ఆడుకోవాలని నాకెంతో కోరిక, కానీ నా జన్మ అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఏమిటో తల్లి నా కర్మ. సరే నానమ్మ, మన ఇంటికి వెళ్దాం రండి నానమ్మ
అని జానకి ఇంటికి తీసుకువెళ్తుంది. ఇద్దరు ఇంటికి వస్తారు. అలా ఇంటికి రాగానే ఇంటిని చూసి చాలా బాధపడుతుంది. నేను ఈ ఇంటికి దూరం అయిపోయాను అని చెప్పేసి ఇంట్లోపలికి ఇద్దరు వెళ్తారు. నానమ్మతో జానకి అంటుంది
నానమ్మ, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడికే వెళ్ళొద్దు, ఎవరిని భయపెట్టద్దు. నేను వీలున్నప్పుడల్లా వచ్చి నీతో ఆడుకుంటాను, నీకు కబుర్లు చెప్తాను నానమ్మ. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరికి కనిపించవద్దు, నాన్నకి అమ్మ కూడా కనిపించవద్దు నానమ్మ, జాగ్రత్తగా ఉండు
అని చెప్తుంది జానకి.
అలాగే చిట్టి తల్లి
అంటుంది నానమ్మ.
అలా జానకి వెళ్ళిపోతుంది. అలాగా కొన్ని రోజులు గడిచిపోతాయి. ప్రతిరోజు జానకి నానమ్మ ఇద్దరూ బయటికి వెళ్ళి ముచ్చట్లాడుకునేవారు, ఆడుకునేవారు, పాడుకునేవారు. నానమ్మ తన ప్రేమనంతా జానకి మీద చూపించి మురిపించేది, ఆడిపించేది, ఎంతో ప్రేమగా చూసుకునేది. జానకి కూడా నానమ్మంటే ప్రాణం అయిపోయింది. కానీ ఏదో ఒక రోజు నానమ్మ పైకి వెళ్ళిపోవాల్సిందే కదా. వెళ్ళిపోయే రోజు వచ్చేసింది.
జానకి అమ్మ, నీ మీద నా ప్రేమ చూపించాలనుకున్నానమ్మా, చూపించాను. కానీ వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చేసిందమ్మా. నేను వెళ్ళిపోవాలి. ఆ దేవుడు నాకు ఇచ్చిన అవకాశం అయిపోయింది. నేను ఉపయోగించుకున్నాను తల్లి. నీతో ప్రేమ, అనురాగం, ఆప్యాయత అంతా చవి చూశానమ్మా. ఇక వెళ్ళొస్తాను. నీకు ఎప్పుడు ఏ ఆపదొచ్చినా నానమ్మ అని మనస్ఫూర్తిగా పిలువమ్మా. నేను నేను పలుకుతాను తల్లి. నీకోసం ఎక్కడున్నా నేను వచ్చేస్తానమ్మా. జాగ్రత్త తల్లి, వెళ్ళొస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
జానకికి ఏమీ తెలియదు కదా. నానమ్మ నానమ్మ అని బాధపడింది. మళ్ళీ వస్తుందేమోనని నానమ్మ నానమ్మ అని ఏడ్చింది. కానీ నానమ్మ రాదు అని అర్థం చేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది.